పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా క్రిష్ జ్యోతి కృష్ణ తెరకెక్కించిన చిత్రం hariharaveeramallu. ఈ సినిమాని కరోనా ముందు స్టార్ట్ చేశారు. ఇటీవల విడుదలైంది. అయితే ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలాంటి స్పందన వచ్చిందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా హిందూ వెర్సెస్ ముస్లిం అనే విధంగా సినిమా తీశారంటూ విమర్శలు వచ్చాయి. ఈ విమర్శలపై పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చారు. ఇంతకీ పవన్ ఏం చెప్పాడు? నెక్స్ట్ మూవీ అప్డేట్ ఏంటి? వీరమల్లు సినిమాని హిందూ వెర్సెస్ ముస్లిం అనే విధంగా తీశారనే విమర్శలను పవన్ కళ్యాణ్ ఖండించాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ క్రిష్ కరోనా ముందు ఈ సినిమా కథను చెప్పారని, అప్పుడు కాన్సెప్ట్ నచ్చి ఈ సినిమా చేయటానికి ఓకే చెప్పానని అన్నారు. అలాగే అప్పటి చరిత్రను తెలియజేయాలి, వీరమల్లు వారసత్వాన్ని తెలియజేయాలి అనుకున్నాం తప్ప హిందూ వెర్సెస్ ముస్లిం అనే కోణంలో సినిమా తీయాలని అనుకోలేదన్నాడు. ఒక నిరంకుశుడి క్రూరత్వాన్ని ఈ సమాజానికి చెప్పాలనే ప్రయత్నం మాత్రమే అంటూ క్లారిటీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఈ సినిమాను స్టార్ట్ చేసినప్పుడు ఒక పార్ట్గానే తీయాలి అనుకున్నారు. అయితే ఈ మూవీ ఆలస్యం అవుతుండటంతో రెండు పార్ట్లుగా తీయాలని ఫిక్స్ అయ్యారు. దీనికి తగ్గట్టుగా కథలో మార్పులు చేర్పులు చేశారు. సెకండ్ పార్ట్ 25% కంప్లీట్ అయిందని స్వయంగా పవన్ కళ్యాణ్ చెప్పారు. ఫస్ట్ పార్ట్కు వచ్చిన ఫీడ్బ్యాక్ను బట్టి సెకండ్ పార్ట్లో మరింత కేర్ తీసుకుంటామని, మంచి క్వాలిటీతో వీరమల్లు సెకండ్ పార్ట్ ఉంటుందన్నారు. పవన్ పొలిటికల్గా బిజీగా ఉండటంతో ఎప్పుడు డేట్స్ ఇస్తారు, ఎప్పుడు వీరమల్లు సెకండ్ పార్ట్ ఉంటుంది అనేది తెలియాల్సి ఉంది. ఇక పవన్ నెక్స్ట్ సినిమాల విషయానికి వస్తే ఓజీ సినిమా షూటింగ్ పూర్తయింది. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ మూవీపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీ అంచనాలున్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై దానయ్య ఈ సినిమాను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాడు. సెప్టెంబర్ 25న ఓజీ సినిమాను భారీ స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. మరి వీరమల్లుతో ఆశించిన స్థాయిలో బ్లాక్ బస్టర్ సాధించలేకపోయిన పవన్ కళ్యాణ్ ఓజీతో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ సాధిస్తారేమో చూడాలి.